మే నెల నుంచి నూతన విధానంతో ఇస్తున్న పెన్షన్లపై శ్రీకాళహస్తి పురపాలక సంఘం కమిషనర్ రమేష్ బాబు విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో కమిషనర్ రమేష్ బాబు మాట్లాడుతూ వచ్చే నెల నుంచి ఇచ్చే పెన్షన్ పంపిణీపై నేడు జిల్లా కలెక్టర్లతో వీడియో కాన్ఫరెన్స్ జరిగిందని, దీనిపై కలెక్టర్ ప్రవీణ్ కుమార్ తమకు లబ్ధిదారులకు ఏ విధంగా పెన్షన్లు పంపిణీ చేయాలో తెలియజేశారని, మే జూన్ నెలల పెన్షన్ల డబ్బులను ఈసారి లబ్ధిదారులకు నేరుగా నగదు రూపంలో కాకుండా డీబీటీ విధానంలో వారి బ్యాంకు ఖాతాలో జమ చేయాలని ప్రభుత్వం నిర్ణయించిందని తెలిపారు. Aadhaar enabled payment system A E P S విధానంలో లబ్ధిదారులకు ఆధార్ నెంబర్ అనుసంధానమైన ఉన్న బ్యాంకు ఖాతాలో నేరుగా పెన్షన్ డబ్బులు జమ చేయబడుతుందని తెలిపారు. అయితే బ్యాంకు ఖాతాలు లేని వారికి మరియు విభిన్న దివ్యాంగుల లబ్ధిదారులు, తీవ్రమైన అనారోగ్యం కారణాలతో పెన్షన్లు పొందుతున్న వారు, మంచం మీద వీల్ చైర్లకు పరిమితమైన వారు, సైనిక సంక్షేమ పెన్షన్లు పొందుతున్న యుద్ధ వీరుల వృద్ధ వితంతువులకు మాత్రమే గత నెలలో మాదిరిగానే గ్రామ వార్డు సచివాలయాల ఉద్యోగులు లబ్ధిదారులు ఇంటి వద్దకే వచ్చి పెన్షన్లను డబ్బులు ఇస్తారు. కాబట్టి ప్రతి ఒక్క పెన్షన్ లబ్ధిదారులు ఈ సేవలను ఉపయోగించుకోవాలని కోరారు.
మే నెల ఒకటో తారీఖు ఈ పింఛన్ల పంపిణీ కార్యక్రమం మీద ఇప్పుడే మన శ్రీయుత జిల్లా కలెక్టర్ గారు వీడియో కాన్ఫరెన్స్ చేశారు. దానికి సంబంధించి విధి విధానాలన్నీ కూడా ఎలక్షన్ కమిషన్ నుంచి ప్రభుత్వానికి వచ్చాయి. ప్రభుత్వం నుంచి ఇప్పుడే కలెక్టర్ గారు మాకు అందరికి కూడా తెలియజేశారు. ఒకటో తారీఖు ఏ పెన్షన్దారుడు కూడా సచివాలయానికి రావాల్సిన అవసరం లేదు. అకౌంట్ లింక్ ఆధార్తో లింక్ అయి ఉన్న అకౌంట్ ఉన్న పెన్షన్దారులందరికీ కూడా నేరుగా వాళ్ళ బ్యాంకు ఖాతాకి నగదు జమ చేయబడుతుంది. అకౌంట్ లేని పెన్షన్దారులందరికీ కూడా మన సచివాలయ సిబ్బంది ద్వారా ఇంటికి తీసుకెళ్లి అందించడం జరుగుతుంది. కాబట్టి పెన్షన్దారులందరూ కూడా ఈ మార్పును గమనించి ఎవరు కూడా ఎండల్లో ఇబ్బంది పడి సచివాలయానికి వచ్చి వారి ఆరోగ్యాన్ని హాని చేసుకోవద్దని తెలియజేసుకుంటూ, మేమందరం కూడా పెన్షన్దారులకి సకాలంలో ఎటువంటి ఇబ్బంది లేకుండా మా సిబ్బంది ద్వారా వారికి సేవలు అందించేదానికి ప్రయత్నం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తాం.